ప్రముఖ చలనచిత్ర రంగస్థల కళాకారుడు బలగం చిత్రంలో అంజన్న పాత్రధారి గుడిబోయిన బాబు శనివారం రాత్రి అనారోగ్యంతో మరణించారు. ఆయన బలగం కొమురయ్యకు తమ్ముడు పాత్ర అయిన అంజన్నగా నటించి తెలుగు ప్రేక్షకుల విశేష మన్ననలు పొందాడు. ఇటీవల అస్వస్థతకు గురై సంరక్ష హాస్పిటల్లో చికిత్స పొందారు. ఆయన వరంగల్ జిల్లా రాయపర్తి మండల కేంద్రానికి చెందిన ఆయనకు భార్య, నలుగురు కూతుర్లు, ఒక కుమారుడు కలరు. ప్రభుత్వ ఉద్యోగం రాకపోవడంతో వరంగల్లో వీనస్ ఐటీఐను స్థాపించి ఎందరో నిరుద్యోగులకు టీవీ మెకానిక్ నేర్పి స్వయం ఉపాధిని చూపాడు. మరోవైపు నాటక కళపై ఉన్న ఆసక్తితో డ్రామా ఆర్టిస్టుగా అనేక నాటకాలను వేదికలపైన ప్రదర్శించి ప్రజల మన్ననలను పొందాడు. అనేక లఘు చిత్రాలలో నటించిన బాబుకు బలగం చిత్రంలో ప్రధాన పాత్ర రావడంతో తెలంగాణ ప్రాంత ప్రజలలో చెరగని ముద్ర వేసుకున్నారు. తెలంగాణ యాస భాషలో చిత్రీకరించిన బలగం చిత్రంలోని ఆయన నటన అందరినీ విశేషంగా ఆకట్టుకుంది. చిత్రంలోని ఆయన నటనకు ప్రజలు బ్రహ్మరథం పట్టారు. అప్పటి బీఆర్ఎస్ ప్రభుత్వ పంచాయతీ రాజ్ శాఖ మాత్యులు ఎర్రబెల్లి దయాకర్రావుతో పాటు తెలంగాణలోని ప్రొఫెసర్లు, కళాకారులు, గ్రామ గ్రామాన అభిమానులు ఆయనను ఘనంగా సత్కరించింది. ఆయన మరణం వరంగల్ జిల్లా గొప్ప నటుణ్ణి కోల్పోయిందని అన్నారు. ఆయన మరణం వార్త విన్న వరంగల్ జిల్లా దిగ్భ్రాంతికి గురయ్యింది. పలువురు నాయకులు, కళాకారులు మృతదేహాన్ని వరంగల్ చమన్లోని ఆయన నివాసంలో మృతదేహాన్ని సందర్శించి నివాళులర్పించారు. బాబు మరణం పట్ల వరంగల్ జిల్లా కళాకారుల ఐక్యవేదిక బాబు కుటుంబ సభ్యులకు ప్రగాఢ సంతాపం తెలిపారు. బాబు ఐక్యవేదిక కోశాధికారిగా, ఉపాధ్యక్షులుగా సేవలందించారని ఐక్యవేదిక అధ్యక్షుడు కాజీపేట తిరుమలయ్య, ప్రధాన కార్యదర్శి ఎన్ఎస్ఆర్ మూర్తి తదితర సభ్యులు విచారం వ్యక్తపరిచారు. జబర్దస్త్ నటుడు రచ్చా రవి పాల్గొని ఆయన పార్థివ దేహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. బలగం సినిమా షూటింగ్ సమయంలో ఆయనతో గడిపిన విషయాలను ఆయన గుర్తు చేశారు. ఆయన సంగెం మండల ప్రజలకు సుపరిచితుడు కావడంతో పలువురు ఆయన అంత్యక్రియల్లో పాల్గొని వారి కుటుంబ సభ్యులను ఓదార్చారు. ఆయన అంత్యక్రియలు వరంగల్లోని రామన్నపేట శ్మశాన వాటికలో జరిగాయి.